అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. ఒకరు కష్టాల్లో ఉన్నారు, వారికి మన భారతదేశం చాలా సహాయం చేసింది. అట్ the same time మన భారతదేశం కష్ట సమయంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ఏంటంటే మనకి సహాయం చేయకపోగా మన శత్రువుకి అండగా నిలబడి మన శత్రువుకి డ్రోన్స్ కావచ్చు, మన శత్రువుకి వాళ్ళకు కావాల్సిన యుద్ధ సామాను కావచ్చు, వాళ్ళకి సమకూర్చి ఇండియాకి అగనేస్ట్గా నిలబడింది.
दुनिया में कहीं भी आपदा हो, भारत फर्स्ट रिस्पॉन्डर के रूप में तैयार रहता है।
సో అవే మనకి టర్కీ కావచ్చు, చైనా కావచ్చు.
Dost Kara Günde uh, you, you know, uh, friends need, friends indeed.
మనకి ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి సిక్స్త్న మనకి ఏంటంటే Turkey మరియు సిరియా దేశాల్లో seven point eight Richter scale reading మీద ఏంటంటే మనకి భూకంపం వచ్చింది, మనకి ఎర్త్క్వేక్ రావడం జరిగింది అక్కడ. సో అది చాలా హెవీ ఎర్త్క్వేక్. సో ఆ ఎర్త్క్వేక్ లో ఏంటంటే కామన్ గా అక్కడ ఉన్నటువంటి టర్కీలో కావచ్చు, సిరియాలో కావచ్చు, చాలా వరకు పబ్లిక్ ఆ బిల్డింగ్స్ లలో కూలిపోయిన బిల్డింగ్స్ లో వాళ్ళు ఏంటంటే ఇరుక్కపోయి చాలా ఇబ్బంది పడతా ఉండే.
साथियों, ऑपरेशन दोस्त
వాళ్ళకి ఆ టైంలో మెడికల్ ఎక్విప్మెంట్, మెడిసిన్ వాళ్ళకి చాలా అవసరం ఉండే.
मानवता के प्रति भारत के समर्पण और संकट में फंसे हुए लोगों की मदद के लिए तत्काल खड़े होने के हमारे कमिटमेंट को भी दर्शाता है।
సో వాళ్ళు ఏంటంటే రిమైనింగ్ మిగతా దేశాలు కూడా ఏంటంటే మాకు సహాయం చేయండి అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇండియా కూడా ఏంటంటే ఆపరేషన్ దోస్త్ అనేటువంటి ఒక ఈ ఆపరేషన్ చేపట్టి దాంట్లో భాగంగా ఆల్మోస్ట్ మనకి ఈ ఆపరేషన్ లో మనకు భాగంగా ఏంటంటే one fifty to two hundred మన ఎన్డీఆర్ఎఫ్ టీమ్ రెస్క్యూ టీమ్స్ పంపడం జరిగింది. దాంతో పాటు సిక్స్ మనకి ఏంటంటే అంబులెన్స్ పరంగా యూజ్ చేసుకోమని చెప్పేసి ఒక సిక్స్ వెహికల్స్ పంపడం జరిగింది. ఆగ్రా ఆర్మీ హాస్పిటల్ నుంచి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ డాక్టర్స్ టీమ్ ను పంపడం జరిగింది. అక్కడ దాదాపు ముప్పై నుంచి యాభై పడకల గది హాస్పిటల్ ని మన యొక్క India flag ముందు పెట్టి అక్కడ వాళ్ళని ఆన్ the spot instant గా వాళ్ళకి ఏంటంటే అక్కడ వాళ్ళకి ఒకటి హాస్పిటల్ కట్టించి అక్కడ వాళ్ళకి treatment చేయడం జరిగింది.
We really appreciate very much your contribution and support from Indian side.
దాదాపు మూడు వేల నుండి ఐదు వేల మందికి సరిపోయేటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ మనకి బ్యాండేజ్ కావచ్చు, శానిటైజ్ కిట్ కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ కిట్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన మాస్కులు కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా ఇండియా మనకి ఆపరేషన్ దోస్త్ పేరు మీద వాళ్ళకి పంపడం జరిగింది.
जो मैंने जैकेट पहन रखी थी अपनी वर्दी के यूनिफॉर्म के ऊपर, तो मेरे ड्रेस के इंडियन फ्लैग लगा हुआ था और वर्दी ऊपर ऑपरेशन दोस्त लिखा हुआ था।
కానీ పాకిస్తాన్ వర్సెస్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు మాత్రం ఈ యొక్క టర్కీ దేశం పాకిస్తాన్కి అండగా నిలబడి ఇండియాకి అగనెస్ట్ గా వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి drones ని ఇప్పించి ఇండియాకి ఆపోజిట్ లో వాళ్ళకి నిలబడడం జరిగింది.
तो बार बार मेरे को वो जैकेट लेने के लिए बोल रहा था कि अपनी जैकेट दे दो। आई मैंने मना किया कि ये मेरी यूनिफॉर्म है। तो बोला कि I like your Indian flag and I respect Indian flag.
సో ఇది టర్కీ చేసినటువంటి చాలా పెద్ద తప్పు. ఓన్లీ టర్కీ మాత్రమే కాదు, ఏదైతే పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తున్న చైనా ఉందో, చైనాలో కూడా నైన్టీన్ థర్టీ సెవెన్ లో జర్మనీకి చైనాకి మధ్య వార్ జరిగిన సిచ్యువేషన్ లో అక్కడ ఏంటంటే దాదాపు అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఏదైతే మనకి చైనా ఆర్మీ వాళ్ళు ఉంటారో వాళ్ళ ఆర్మీ వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా గాయాల పాలు కావడం జరిగింది.
देश अगर काम मानवता के लिए है, मानवीय संवेदना की है, भारत मानवता की भी सर्वोपरि।
సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్స్, మనకి ఫర్టిలైజర్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది.
हमारे रेस्क्यू ऑपरेशन के हमने के अस्सी घंटे बाद और एक सौ चार घंटे के बाद दो बच्चियों को ज़िंदा रबल्स के बीच में से बचाया, जो एक बहुत बड़ी अचीवमेंट है हमारी।
దాంట్లో భాగంగానే మనకి అప్పుడున్నటువంటి ఇండియన్ చైనీస్ ఆర్మీ చీఫ్ అయినటువంటి జూడే ఏంటంటే మనకి ఇండియా నుండి కూడా మాకు కొంచెం హెల్ప్ కావాలి, సో మాకు ఏంటంటే మా యొక్క ఆర్మీ జవాన్స్ అందరు కూడా ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి చాలా గాయాలని చెప్పి చెప్పడం జరిగింది.
और वहाँ हमारे काम की और हमारे जो वैल्यू सिस्टम है हमारे हमारी सभ्यता का, तो वहाँ पर इतनी तारीफ हुई कि हर कोई चाहता था कि हम किसी न किसी तरीके से हिंदुस्तान से जुड़े।
సో ఆ టైంలో కూడా భారత్ వెనకాడకుండా వెంటనే మన ఇండియా నుంచి ఫైవ్ మెంబర్స్ ఒక స్పెషలైజ్డ్ ఆర్మీ డాక్టర్స్ టీమ్ పంపడం జరిగింది. దాంతోపాటు fifteen to twenty five members యొక్క టీమ్ ని, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ ని కూడా వాళ్ళకి పంపించి వాళ్ళకు హెల్ప్ చేయడం జరిగింది.
सेवेंटीन किसी दूसरे देश में करता है, लोगों में उत्साह होता है कि भारत आ रहा है, भारत की फौजें आ रही हैं, अब मदद ज़रूर मिलेगी।
అందులో భాగంగానే మనకి ఏంటంటే అక్కడికి వెళ్ళినటువంటి డ్యూటీ డాక్టర్ అయినటువంటి డాక్టర్ ద్వారకానాథ్ కార్టిస్ గారు ఏంటంటే ఆల్మోస్ట్ అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వందల మంది
नेशनल एम्बुलेंस
हम लोगों को देखते ही लोग खड़े होकर के स्वागत करते थे और लोगों के आंखों में जो आंसू होते थे वो नजर आता था कि हम लोगों के जो हमने काम किया है उसको इतना ज़्यादा एक्सेप्ट किया है।
ఏదైతే మనకి ఆర్మీ చైనా జవాన్లు ఉంటారో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అదే టైంలో తన ఇండియాలో ఉన్న వాళ్ళ యొక్క ఫాదర్ కూడా చనిపోవడం జరిగింది. కానీ వాళ్ళ ఫాదర్ యొక్క ఫనరల్ అలాగే మనకి ఏదో అంతక్రియల విషయం కూడా పక్క పెట్టేసి అక్కడ ఉన్నటువంటి చైనా వాళ్ళ యొక్క ఆర్మీకి వాళ్ళు హెల్ప్ చేయడం జరిగింది. సో దాన్ని ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి China ప్రభుత్వం ఏంటంటే షిజియా జువాంగ్ అనేటువంటి ఒక ప్లేస్ లో మన యొక్క ద్వారకానాథ్ డాక్టర్ ద్వారకానాథ్ గారి యొక్క స్టాచ్యూ పెట్టి ఇప్పటి కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటారు.
We don't any.
సో ఇవన్నీ కూడా హెల్ప్లు అన్నిటి కూడా మర్చిపోయి ఇండియా పాకిస్తాన్ వార్ జరిగిన టైంలో మాత్రం అవి పాకిస్తాన్ కి సహాయం చేయడం జరిగింది, పాకిస్తాన్ కి హెల్ప్ చేయడం జరిగింది, పాకిస్తాన్ కి సపోర్ట్ గా ఉండి ఇండియాకి అగెనెస్ట్ గా చేయడం జరిగింది. సో ఇది ఎప్పటికైనా మన భారత్ మర్చిపోదు, దానికి తగిన గుణపాఠం చెప్తుంది.